వారు వెనక్కి వెళ్ళి కూడా మీరందరూ చప్పట్లు కొట్టి వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేద్దాం. అది మన సంస్కృతి సాంప్రదాయం. అప్పుడు వాళ్ళందరికీ ఇప్పుడు పాత్ర వేసి పద్యాలు పాడితే ఎంత ఆనందమైందో అంతకంటే ఎక్కువ ఆనందము మీ చప్పట్ల ద్వారా వాళ్ళకు దొరుకుతుంది అనేది మరి మేము తెలుసుకున్నటువంటి విషయం కనుక చప్పట్లు కొట్టినందుకు మీకు కూడా ధన్యవాదాలు. ఇప్పుడు కర్ణరహస్యం ఘట్టం ఉంటుంది. ఇద్దరే ఉంటారు, కృష్ణుడు కర్ణుడు. ఏమాత్రం ఆలస్యం ఒకటే నిమిషంలో మీ ముందుకు రాబోతున్నారు. కృష్ణుడుగా టి శివానంద్జీ గారు మన గ్రామ వాస్తవ్యులే, కర్ణుడుగా శ్రీ బి అంజన్ రెడ్డి గారు మన ముందుకు రాబోతున్నారు. ఆ తర్వాత ఈ కౌరవ సభలో కర్ణరహస్యంలో పాల్గొనే వారికి ఆ, అభినందనల కార్యక్రమం, మెమ్మంటోలు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది కనుక ఇంతసేపు మీరు ఓపికతో కళాభిమానంతో మా కళాకారులు ప్రదర్శించిన నాటక ఘట్టాలను చూస్తున్నందుకు మరోసారి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
ఎటులైన వచ్చి తీరవలె గాని వేరుండు తీరుగాదు. సూర్యుడు దయించనదిగో. బావా కర్ణ, తత్పుత్రుడు కర్ణుడు అరుదించే దాని మన్నన ప్రగతి. ఆ బావా కర్ణ, నీకు ఒక పరమరాసము చెప్పేదను, సావధానముగా వినేదవా?
బావాహను నీ సంబోధనలోనే తెలియచున్నది, అయినను తెలుపుము.
బావా కర్ణ, కన్యప్రాయమునందు భాస్కరుని కరుణా పది నెలలు మోసి నిన్ను కన్న పడతి కుంతి చేరగా తీసి నిన్ను పెంచినది రాధా. నీవు రాధేయుడవు కావు నిశ్చయముగా. ఆ ఆ
వసుదేవ కుమార, నా యందలి సౌహార్దమున శ్రేయస్కాంగై తెలిపిన ఈ రహస్యము నా సహజ కవచకుండములు ఇంద్రులకిచ్చినాడే సూర్యుని వలనే సుందరీదిని నీ వలన సమూలముగా తెలిసెను. కానీ సూతుని చేతికి దొరికి సూతకలత్రము పాలు ద్రావి ఆ సూతుని అన్నమున్నుడసి సూతకులంగనాయందు నందన వాతముగాంచి నేటికొక రాజకుమారుడననుచు తెలుప నా తను సమ్మతించునే ఇస్తి ఎవరే గతి సిగ్గుమాలిన. ఆ ఆ ఆ ఆ అదియును కాక కామము చేతగాని భయకంపిత చిత్తము చేతను గాని ఈ భూమి సమస్త మేలుకను పూలిగా చేతగాని నేడు నా క్షేమము కోరి చుట్టముల స్నేహితులను విడనాడి నేడు నా స్వామి సుయోధను విడచి వత్తునే వచ్చిన మెత్తురే జనులు. ఆ ఆ
బావా కర్ణ, నీవు ఎరుంగని ధర్మశాస్త్రములు లేవు, కానీ వినకుడును. సహోదరునకు తల్లిని పెళ్లి ఆడిన వాడే తండ్రి అని చెప్పుదురు. కావున ధర్మరాజాదుల వలె నీవు కూడా పాండవుడవే. దుర్యోధనుడు సంధి కొడంబడని ఎరింగియు ఈ ఉదంతంబు తెలిపి నిన్ను తోడుకొని పోదానంచుడే నా రాకకు ప్రథమ కారణం. అంచితులైన బంధుగుల అందరి ముందర చెప్పి నిన్ను మెప్పించదా. కుంతి చేత రవి చేత నిజంబు నిజంబని నీకు సాక్ష్యమిప్పించదా. పల్గుణ ప్రముఖ వీరులు గొల్వ ఎల్ల భూమి ఏలించదా. అచ్చకీర్తి విమలీకృత సర్వదిగంతరంబుణ. ఆ ఆ బావా కర్ణ, మరియు నీకు ధౌమ్యుల వేదత్తంబుగా పట్టాభిషేకంబు జరుపునట్టు నేవనచ్చదా. వ్యజనంబుల్ ధరించు ధర్మజుడు దివ్య ఛత్రంబు బట్టు వాయుజుడు అశ్వంబుల దోలు పార్థుడు అభిమన్యుండు నీ అంకమందుండా. భూ ప్రజలెల్లల్ జై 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 అని జయకొట్టు నీ నీకు జరుగున్ పట్టాభిషేకంబు భానుజా. మాద్రేయున్ ద్రౌపదేయున్ నేను యాదవుల్ని వెంటరానా. ఆ అదియునుగాక ఇంకొక విశేషంబు చెప్పేదా ఆలకించుము. ఏ సతి వైహినిలోన జనించెడు జన్మమునట్టు వేళ మొన్నే సతి పెళ్ళినాడు రుపులెల్ల పరాజితులేరి క్రీడిచే. ఏ సతి మీది మోహమున వింతలు చేసిరి రాజు నీవు. నిన్నా సతి పెళ్లి ఆడగలదు బావా కర్ణ, నిన్నా సతి పెళ్లి ఆడగలదు ఆరవ భర్తగా సూర్యనందన. ఆ ఆ ఆ ఆ
చతుర్దది వేలావలైతంబగు ఈ ధరామండలమంతయు పట్టము కట్టుకుందామన్న ఆశయు నాకు లేదు. కాకుండా నానే స్తంభు నా బలంబు మరియు నా పెంపులో నమ్మి ఏ భూనాథుండు దిటంబుగా రిపులతో పోరాడమాశించే ఆ భూనాథుని విననాడగ తగునే. రేపో మాపో చాలుండి నేనానని చెప్పెద ఇంత మాత్రమునకేలా ఇంటివా అచ్యుతా. ఆ అది కాగా అర్జునుండోడు కరుణున కనుచు జనకి వన్నని పన్ను వడయనుచు ప్రజలు నిన్ను
మరి నిన్ను
నన్నా సూతసుతుండు పాండవుడనంచు రోయకే ఏగదనంచు దూరు దూరు కృష్ణ. ఆ పదమూడు సంవత్సరముల నుండి సుయోధను పేరుగా ఏకచక్రంబుగా ఈ ధరామండలమంతయు నేనే ఏలిదిని. కావున విషయసుఖముల మీద ఆశయో తీరిపాయే. కాకుండా ఇంకొక విశేషము తెప్పేదా ఆలకింపు. నాదు హితంబు గోరియే జనార్దనా తెలిపిది వింత పట్టు వారాధృతి అయిననుంగనుట అప్పురమే భవదాబ్జ. రాజ సంపాదనము నేను నర్చినను పార్థివుడా ధృతరాష్ట్ర సూతియే కాదనుగాకనే నగుట కల్లా బటుండెటు ఏది కయ్యడిన్. ఆ ఆ ఆ ఆ నాకెట్లు రాజారత లేదు. నేను తనకు అగ్రజుడని తెలిసచో ధర్మమూర్తియగు యుధిష్ఠిరుడు రాజ్యం వల్లక పరిత్యజించుట నిక్కువము. అట్లా జరుగుట లోకులకే కాదు నాకు అసమ్మతమే. ఏమంటివేమి? నిత్య సత్య రతుండనగనెవడు ధర్మతనయుడే నేల ఏలదగినవాడు. కురుపతిన్ గెలుతురే నేనెరుంగుదును నిక్కువముగ నీ దయచేతనే పాండుసుతులు. ఆ ఆ అది గాక అరయల్లేరని వాడనుగాను విను కృష్ణ. యుద్ధ యజ్ఞంబు జరుగున కిందను దానికి హోత అర్జునుండు సుఖం భక్తిగా నీవి మక్రురా సైన్య మదంబు యాజంబు దక్కులుగు సర్వంబు నేర్పరి నీవే గతింతు వేత్తవు నాద్వర్యుండవు గావున. ఆ ఇక నాకు సెలవేమో. ధర్మతనయునకు ఈ ఉదంతం తెలియకుండా నాకు వరమేమో.
ఔరా, ఇతడి మనోనిశ్చయము. వికర్తన కుమార, సర్వజ్ఞుండవై తొల్లి రావణుని గతి అనుసరించుచున్నాడవు. నాకేమో కొన్ని మృగప్రీతికరమగు మాటలు చెప్పి సురుగుబోదలంచుచుంటివి. కానీ పూర్తిగా నీకు జయాభిలాష కలిగి ఉన్నదంట నే కనిపెట్టి తిని. ఈ మాట విని కూడా అరుదువుగాక. సేవాదర్పము కాన రాజ్యములు శాసింపంగనే జాల అంచేవాడంజననయ్య దేనిక అయోధ్యనేగ ఆర్జించునాడు. శివాలింపగరాని గొప్ప జనుని శ్రీరేడు నీకిచ్చునాడు. అప్పేవాడ ధృతరాష్ట్ర సూతి కొరడ ఏ మందు ఈ మాటకు. ఆ ఆ ఆ ఆ ఆ. అదియునుగాక వట్టి బిభీషకల్ సల్పు వైఖరిగాదిది. భీష్మదెట్టి మిమ్మెట్టుల నేని బట్టి వదియించుట నిక్కువము. మట్టి సూచనల్ పాటుగా పార్తునందు కన్పడుతునున్నవి వేల వేలు. నీ చెడ్డ తలంపులు మాని దరిచేరుము ధర్మజునొద్దకు కొప్పుగా. బావా కర్ణ, రాబోవు కురుక్షేత్ర సంగ్రామమునకు కారణభూతులు ఎవరో నీకు తెలియనా?
ఎవరయ్యా?
ఇంకెవరయ్యా, నీవే కారణమెంతకు చావవు నీవు కండవే. విషాప్రతులెల్ల నీ వలన మ్రందుదురు. సేవా ధర్మమునకేమి చెడు జగమెల్లను. ఆ, ఆ, కావున పిదప విచారించిన లాభముండదు, ముందే మేల్కొనుము,
నందనందన, నీవు నీ వాక్యములొక్కటి ప్రఖ్యాత ప్రఖ్యాతంగా నడుచుకోదగిన లేదు.
మాట్లాడకము.
సర్వము నీవు అన్నింటినే జరుగును. ఇంత గుర్తెరిగి ఈ కర్ణుడి మనోవ్రతం మనోనిశ్చయము అగోచరమగునా? అట్లా అట్లెరింగి ఈ కర్ణుని ఎలా నిర్బంధించేదవు?
బావా బావా కర్ణ, ఒక్కసారి నైమిషారణ్యమును చూడుము. పృతికిన్ వినాశనంబు సమీపింపబోలు దానిచో నానుడుల్ మది నూరడేలా. అంతటి నికృష్టుడే కర్ణుడనుచు అగు వినాశ కాలము చెడ్డ మంచి గాను పెంచు. ఆ ఆ.
బావా వసుదేవనందన, సకల క్షత్రియ కుల నా సకల క్షత్రియ కుల వినాశకమగు నీ సమరవరము సడలిగమై ధీరికమై నిన్ను దర్శించునకో స్వర్గమునందు చూచునకో లేకున్నా. ఆ
కర్ణ, ఈ మాట విని కూడా అర్ధువుగాక. వెయ్యి మంది భీష్ములు, పదివేల మంది ద్రోణులు, నూరు వేల మంది కర్ణులు కలిసి వచ్చినన్ మా పార్థుని చేతిలో చచ్చువారలే. ఈ కృష్ణుడనంగలవరు, ఈ కృష్ణుడనంగలవరు సుంతయ రంగి కొనుము.
బామా కృష్ణ, వెయ్యి మంది భీములు, పదివేల మంది పార్థులు, నూరు వేల మంది కృష్ణులు కలిసి వచ్చినను ఈ కర్ణుడు చేతిలో చచ్చువారే. ఈ కర్ణుడనగనెవడు, ఈ కర్ణుడనగనెవడు సుంత కొనింగి కొనుము.
నిద్రపోతారు.